Hi hello friends, welcome to Anjani world. Bhargavi కూడా ఆ రోజు ఆదిత్యని మర్చిపోయి సుధాకర్తో తన జీవితం గడపాలని గట్టిగా నిర్ణయించుకుంది కాబట్టి చెయ్యి మాత్రమే వేసుకుని పడుకో బావా అని మరీ మరీ చెప్పి భార్గవి పడుకుంటుంది. సుధాకర్ భార్గవి మీద చెయ్యి వేయగానే భార్గవి కంగారు పడిపోతూ సుధాకర్ వైపు చూసింది. ఏంటి నీ నడుంపై చెయ్యి వేశాననా అలా చూస్తున్నావు అని అడుగుతాడు సుధాకర్. ఎలాగో నిద్ర చెడిపోయింది కదా, కాసేపు కబుర్లు చెప్పుకుందామా అని అంటాడు సుధాకర్. బావా, ఈ టైంలో మాట్లాడుకుంటే దెయ్యాలు మాట్లాడుతున్నాయని ఇంట్లో వాళ్ళు భయపడతారు. అందుకే రేపు ఆదివారం నువ్వు ఇంట్లోనే ఉంటావు కదా, రేపు సరదాగా మాట్లాడుకుందాం అని అంటుంది భార్గవి. అంతేనంటావా భార్గవి అని జాలిగా భార్గవి వైపు చూస్తాడు సుధాకర్. భార్గవి సుధాకర్ వైపు చూసి నవ్వుతూ, ఇందాక నేను ట్యూషన్లో నీకు ఎందుకు ఇంత లేట్ అయింది బావా అని అడిగితే నేను బాగా అలసిపోయాను అని అన్నావు, మరి ఇప్పుడు నీకు నిద్ర రావట్లేదా బావా అని అడుగుతుంది భార్గవి. సుధాకర్ తన మనసులో, నా విషయాలు నువ్వు తెలుసుకోవాలని అనుకుంటున్నావు, తప్పులేదు భార్గవి, కానీ రాత్రి నేను ఎక్కడికి వెళ్ళి వస్తున్నాను, నేనేమి చేస్తున్నాను అనే విషయాలు తప్ప మిగిలిన విషయాలు నువ్వు ఏది అడిగినా నీకు నేను చెప్తాను భార్గవి అని తన మనసులో అనుకుంటాడు సుధాకర్. ఇందాకటి దాకా ట్యూషన్లోనే ఉండి ఆ పిల్లలతో వేగి వచ్చాను కదా, మళ్ళీ నువ్వు అదే విషయం ఎత్తితే నాకు చిరాకు రాదా భార్గవి అని అడుగుతాడు సుధాకర్. సుధాకర్ మాటలకి భార్గవి నిజమే కదా అని ఆలోచనలో పడింది. సుధాకర్ భార్గవి నడుం చుట్టూ తన చేతిని వేసి భార్గవిని తన వైపుకి పూర్తిగా తిప్పుకొని భార్గవి మొహాన్ని తన దోసిట్లోకి తీసుకుని సూటిగా భార్గవి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ, నువ్వంటే నాకు చాలా ఇష్టమని నీకు ముందుగానే చెప్పాను కదా భార్గవి, నా మీద పిచ్చి పిచ్చి అనుమానాలు నీ మనసులోకి రానివ్వకు. నేను నీ వాడిని, నా మనసు నీకు మాత్రమే సొంతం. నాకు నువ్వు తప్ప వేరే ఎవ్వరూ వద్దు భార్గవి. ఈ సుధాకర్ నిద్రలోనైనా నీ పేరే కలవరిస్తాడు, కలలో నీ రూపాన్నే చూస్తాడు, వేరే రూపం అనేది నా మదిలోకి రాదు భార్గవి అని అంటాడు సుధాకర్.
భార్గవి సుధాకర్ వైపు అలా చూస్తూ ఉంది. ఏంటి నన్ను అలా చూస్తున్నావు, నమ్మవా నా మాట అని అంటూ, నీకొక విషయం చెప్పనా భార్గవి? మా మామయ్య కూతురు, అదే మా అమ్మ అన్నయ్య కూతురు, తను నన్ను పెళ్లి చేసుకోవాలని ఎంతగా ట్రై చేసిందో తెలుసా? నేను అసలు తన వైపు చూడనైనా చూడలేదు. ఎందుకంటే నా మనసంతా నీ రూపంతో నిండిపోయి ఉంది కాబట్టి. ఈ జన్మకి నేనే నీ భర్తని, నువ్వే నా భార్యవి. నువ్వు నన్ను విడిచిపెట్టి వెళ్తాను అన్నా నిన్ను వెళ్ళనివ్వను, నిన్ను వదలను. అలానే మన ఇద్దరి మధ్య మూడో వ్యక్తి అనేవాళ్ళు ఎవ్వరూ రారు, రానివ్వను కూడా అని గట్టిగా చెప్పాడు సుధాకర్. సుధాకర్ భార్గవిని తన దగ్గరికి లాక్కొని, నీ మనసులో నా మీద ఎటువంటి అనుమానాలు పెట్టుకోకుండా హాయిగా నిద్రపో భార్గవి. రేపు ఉదయాన్నే లేచి నీ ప్రశ్నల వర్షం నాపై కురిపిద్దు కాని అని నవ్వుతూ అంటాడు సుధాకర్. ఆ రాత్రి అలా తెల్లారుతుంది. భార్గవి నిద్రలేచే సమయానికి సుధాకర్ భార్గవిని తన రెండు చేతులతో చుట్టేసి గట్టిగా కౌగిలించుకుని పడుకొని ఉంటాడు. భార్గవి మొదట టెన్షన్ పడినా తరువాత తనను తాను కంట్రోల్ చేసుకుంటూ సుధాకర్ వైపు తిరిగి సుధాకర్ని చూస్తుంది. ఎంతో అమాయకంగా నిద్రపోతున్నాడు సుధాకర్. భార్గవి సుధాకర్ని చూసి, ఇక నుంచి నీ గురించే ఆలోచిస్తాను బావా, నీ ఇష్టాలను తెలుసుకుంటాను, నీకు నేను ఎలా ఉంటే నచ్చుతానో అలా ఉండడానికి ప్రయత్నిస్తాను. ఈ రోజు నుంచి నువ్వే నా ప్రపంచం బావా అని అంటూ సుధాకర్ చెంపపైన తన చేతిని పెట్టి చెబుతుంది భార్గవి. అప్పటికే టైం ఉదయం ఐదున్నర కావడంతో భార్గవి త్వరగా లేచి ఫ్రెష్ అయి నేరుగా వంటగదిలోకి వెళ్తుంది. ఆ రోజు ఆదివారం కావడంతో అందరూ ఇంట్లోనే ఉన్నారు. అందరికీ ఇష్టమైన టిఫిన్లు చేసింది భార్గవి. ముఖ్యంగా సుధాకర్కి ఇష్టమైన టిఫిన్ చేసి పక్కన పెట్టింది భార్గవి. సుధాకర్ ఇంకా నిద్ర లేవక పోయేసరికి భార్గవి ఇక ఉండబట్టలేక తన గదిలోకి వెళ్ళి సుధాకర్ పక్కన కూర్చొని, బావా ఇప్పటికే టైం ఏడున్నర అయ్యింది, మీరు త్వరగా ఫ్రెష్ అయి వస్తే ఇద్దరం కలిసి టిఫిన్ చేద్దాం అని అంటుంది భార్గవి. సుధాకర్ నిద్రలేచి భార్గవి మొహం చూసి, ఈ రోజు నాకు అంతా మంచే జరుగుతుంది భార్గవి అని అంటాడు. భార్గవి సిగ్గుపడుతూ, ఏంటో నిద్రలేవగానే తమరు చాలా హుషారుగా ఉన్నారు అని అంటుంది.
అదే నోయ్, ప్రతిరోజు ఇలా నీ అందమైన మొహాన్ని చూసి నిద్రలేచే భాగ్యం ఎప్పుడు కలుగుతుందా అని. పైగా నీ అందమైన మొహం చూసి నేను నిద్రలేస్తే ఆ రోజంతా నాకు మంచే జరుగుతుంది తెలుసా అని కవ్వింపుగా అంటాడు సుధాకర్. మీకు మొహం చూసి జాతకాలు చెప్పడం కూడా వచ్చా అని వెటకారంగా అడుగుతుంది భార్గవి. సుధాకర్ భార్గవిని దగ్గరికి లాక్కుని, నువ్వు నా పక్కనుంటే నా అదృష్టం నా పక్కన ఉన్నట్లేనే అని అంటాడు సుధాకర్. ఈరోజు కళ్ళు తెరిచి నీ మొహం చూశాను కదా, అందుకే చెప్తున్నా, ఈ రోజంతా నాకు మంచే జరుగుతుంది అని మరోసారి అంటాడు సుధాకర్. చాలే పెద్ద చెప్పొచ్చారు, ఇక లేవండి అని అంటుంది భార్గవి. భార్గవి, ఇలా రోజు ఉదయాన్నే వచ్చి నన్ను నిద్ర లేపొచ్చు కదా, నీ మొహం చూస్తే నాకు ఆ రోజంతా చాలా సంతోషంగా ఆహ్లాదంగా ఉంటుంది అని అంటాడు సుధాకర్. ఇప్పుడు చెప్పారుగా, రేపటి నుంచి మిమ్మల్ని పొద్దున్నే నిద్ర లేపుతాను సరేనా అని అంటుంది భార్గవి. ఒక ముద్దు ఇవ్వచ్చు కదా, మార్నింగ్ కిస్ అని అంటాడు సుధాకర్. భార్గవి నవ్వుతూ, ముందు ఫ్రెష్ అయ్యి రండి, కిస్ ఏంటి హగ్గే ఇస్తాను అని నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది భార్గవి. సుధాకర్ ఆశ్చర్యంగా భార్గవి వైపు చూస్తూ, ఏంటి ఈరోజు నా భార్గవి రెండు ఆఫర్లు ఇస్తుందా అని అనుకుంటూ సుధాకర్ ఫ్రెష్ అవ్వడానికి బాత్రూంలోకి వెళ్తాడు. భార్గవి కిచెన్లోకి వెళ్ళి రెండు ప్లేట్లలో టిఫిన్ పెట్టుకుని గబగబా వెళ్తూ ఉండగా లావణ్య భార్గవికి అడ్డుగా నిలబడి, ఏంటి వదినా ఈరోజు నీ ఫేస్ బెడ్లైట్లా వెలిగిపోతోంది అని అడుగుతుంది. రేపు నీకు పెళ్ళవుతుంది, అప్పుడు తెలుస్తుందిలే నేను ఎందుకు ఇలా ఉన్నానో. ముందు నువ్వు పక్కకి జరిగితే మీ అన్నయ్యకి టిఫిన్ పెట్టాలి అని గబగబా తన రూంలోకి వెళ్ళిపోతుంది భార్గవి. సరోజకి భార్గవి అంత ఆనందంగా ఉండడం అస్సలు నచ్చలేదు. సుధాకర్ ఫ్రెష్ అయి బెడ్ మీదకి రాగానే ప్లేట్లో వేడివేడి కమ్మటి వాసన వస్తున్న పప్పొంగల్ని చూసి, నాకు ఇష్టమైన టిఫిన్ ఈ రోజు చేశావా భార్గవి? మా నాయనమ్మ ఈ టిఫిన్ నా కోసం చేసేది. మా నాయనమ్మ చనిపోయిన దగ్గర నుంచి నాకు ఎవ్వరు ఈ టిఫిన్ చేసి పెట్టినా మా నాయనమ్మ చేసినట్లు ఉండేది కాదు. ఇప్పుడు తమరు ఎలా చేశారో రుచి చూసి చెప్పాలి అని అంటూ ఒక స్పూన్ నోట్లో పెట్టుకుని భార్గవి వైపు చూశాడు సుధాకర్. సుధాకర్ భార్గవి వైపు చూసి, భార్గవి అచ్చం నాయనమ్మ చేసినట్లు చేశావు, నాయనమ్మ ఈ టిఫిన్ నీకు నేర్పించిందా అని అడుగుతాడు సుధాకర్. అవునని తలను ఊపుతుంది భార్గవి.
మా నాయనమ్మకి ఎప్పుడు అందరి గురించి ఆలోచనే అని అంటాడు సుధాకర్. భార్గవి సుధాకర్ వైపు చూసి, బావా రాత్రి నేను అడిగిన దానికి నువ్వు ఇంకా సమాధానం చెప్పనే లేదు అని అడుగుతుంది. సుధాకర్ టిఫిన్ తింటూ భార్గవి వైపు చూసి, నువ్వు తిన్నావా టిఫిన్ అని అడుగుతాడు. లేదు బావా, ఇంకా తినలేదు, నీతో కలిసి తిందామని ఇక్కడికే ప్లేట్లో టిఫిన్ తెచ్చుకున్నాను అని చెప్పింది భార్గవి. టిఫిన్ తెచ్చినప్పుడు మరి నాతో పాటు టిఫిన్ తినాలి కదా, నువ్వు తినకుండా నాకొక్కడికి టిఫిన్ పెట్టావా? నీ ప్లేట్ తీసుకుని టిఫిన్ తిను, తర్వాత మనం ముచ్చట్లు చెప్పుకోవచ్చు అని అంటాడు సుధాకర్. భార్గవి సుధాకర్ ఇద్దరు నవ్వుకుంటూ టిఫిన్ తిన్నారు. అవును, ఇందాక నేను ఫ్రెష్ అయి వస్తే నాకు కిస్ కానీ హగ్గు కానీ కుదిరితే రెండూ ఇస్తానన్నావు, అవి ఎప్పుడు ఇస్తావు అని ఓరగా చూస్తూ అడుగుతాడు సుధాకర్. బావా అని సిగ్గుపడుతూ తల దించుకుంటుంది భార్గవి. సుధాకర్ భార్గవి చేతిలో ఉన్న టిఫిన్ ప్లేటును తన టిఫిన్ ప్లేటును పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టి భార్గవి చేతిని పట్టుకుని తన దగ్గరికి లాక్కుని, ఏయ్ దొంగ, ఇస్తానని మాట చెప్పి ఇలా తప్పించుకోవడం న్యాయమా చెప్పు అని అడుగుతాడు సుధాకర్. సుధాకర్ భార్గవి మొహాన్ని తన దోసిట్లోకి తీసుకుని భార్గవిని తనివి తీరా చూస్తూ I love you Bhargavi అని అంటూ భార్గవిని గట్టిగా కౌగిలించుకుని తన మెడవంపుల్లో సుధాకర్ పెదవులతో ముద్దు పెడతాడు. భార్గవి సుధాకర్ అలా ముద్దు పెట్టేసరికి తన ఒంట్లో వణుకు పుట్టింది. తన ఒళ్ళంతా చెమటలు పడుతూ భార్గవి కంగారు పడిపోతూ సుధాకర్ని తన చేతులతో దూరంగా నెట్టింది. సుధాకర్ భార్గవి వైపు చూసి చిన్నగా ఒక నవ్వు నవ్వి, నేను నిన్ను బలవంతం చెయ్యను, నీకు నచ్చితేనే నీ దగ్గరికి వస్తాను అని అంటాడు సుధాకర్. చూడు భార్గవి, నిన్ను నా దగ్గరికి తీసుకోవాలని, నిన్ను నాలో కలుపుకోవాలని నాకు ఎంత ఆశగా ఉందో నీకు తెలుసా? నేను నీ దగ్గరికొస్తే నువ్వేమో కంగారు పడిపోతున్నావు. నీకు కొంచెం టైం ఇస్తే నీలో ఉన్న కంగారును తగ్గించుకుంటావని నేను ఆలోచించాను. అందుకే నేను రాత్రి ట్యూషన్లు చెప్పటానికి బయటకి వెళ్ళి వస్తున్నాను. రాత్రిపూట గనక నేను మన గదిలో ఉంటే నిన్ను నా పక్కన నా బెడ్పై నిన్ను చూసి నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను భార్గవి. అసలు నీతో ఇలా మాట్లాడుతుంటేనే నా పెదవులతో నీ పెదవులను ముద్దాడాలని, నీ మెడవంపుల్లో నా మొహాన్ని దాచుకోవాలని, నా గరుకైన చేతులను నీ సుతిమెత్తని నడుముపై నాట్యం చేయాలని ఎంత తహతహలాడిపోతున్నాయో నీకు తెలుసా? నేను దగ్గరకొస్తేనేమో నువ్వు భయంతో ముడుచుకుపోతున్నావు. ఇలా నన్ను దూరం పెడుతున్నావు. నన్ను నువ్వు ప్రేమగా దగ్గరికి తీసుకోవాలి. నీ ఇష్టపూర్వకంగానే మన ఇద్దరి కలయిక జరగాలి. అంతేకాని నిన్ను నేను బలవంతం చేసి నా కోరికను తీర్చుకొని నిన్ను నా సొంతం చేసుకోకూడదు కదా భార్గవి. అందుకే నీకు నాతో ఎటువంటి ఇబ్బంది కలగకూడదని మన ఊర్లోనే ఎయిత్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు రాత్రిపూట ట్యూషన్లు చెప్తారు. అక్కడికి వచ్చేది అందరూ మగపిల్లలు మాత్రమే. ప్రతిరోజు రాత్రిపూట నేను అక్కడికి వెళ్ళి పిల్లలందరికీ ట్యూషన్లు చెప్తున్నాను. నేను ఇలా గత రెండు సంవత్సరాల నుంచి ట్యూషన్లు చెప్తున్నాను. ఇంట్లో ఎవరికి ఈ విషయం తెలియదు. భార్గవి తన కంగారును తగ్గించుకొని సుధాకర్ వైపు చూసి, బావా, మీ స్కూల్లో మగపిల్లలందరూ మీ ట్యూషన్కే వస్తారా? అయినా రాత్రంతా ఇలా ట్యూషన్లు చెప్తే ఎలా బావా అని అడుగుతుంది భార్గవి. తప్పదు కదా భార్గవి, టీచర్ అన్న తర్వాత పిల్లల్ని బాగా చదివించాలి కదా. సరే కానీ నేను ఇలా ట్యూషన్లు చెప్తున్నానని ఇంట్లో ఎవ్వరికీ చెప్పొద్దు. నేను ఇలా రాత్రంతా మేలుకొని ట్యూషన్లు చెప్తున్నానని గనక అమ్మకి నాన్నకి తెలిసిందంటే నా మీద కోప్పడతారు. అందుకే ఎవ్వరికీ తెలియకుండా నేను వెళ్తున్నాను అని అంటాడు సుధాకర్. అలా పెద్దవాళ్ళకి తెలియకుండా ఆ పని చెయ్యడం తప్పు కదా బావా. అత్తయ్య నీ మంచి కోసమే కదా చెప్పేది. ఇలా రాత్రనక పగలనక నువ్వు కష్టపడి పని చేస్తే నీ ఆరోగ్యం ఏం కావాలి చెప్పు అని అడుగుతుంది భార్గవి. సుధాకర్ చిన్నగా నవ్వి, ఇప్పుడు నా ఆరోగ్యాన్ని నన్ను చూసుకోవడానికి నువ్వు వచ్చావు కదా భార్గవి. నీకు ఎప్పుడు నన్ను దగ్గరికి తీసుకుంటావో ఆ రోజు నుంచి నేను రాత్రిపూట బయటకు వెళ్ళడం మానేస్తాను భార్గవి. చెప్పు, ఇప్పుడే ఈ క్షణమే నన్ను నువ్వు దగ్గరికి తీసుకుంటావా అని సుధాకర్ భార్గవితో అనగానే భార్గవి తన కళ్ళను పెద్దవి చేసి, లేదు బావా, నాకు కొంచెం టైం కావాలి అని కంగారులో చెప్పేస్తుంది. సుధాకర్ చిన్నగా నవ్వుకొని, నిన్ను ఇబ్బంది పెట్టనులే అని భార్గవి చేతిని పట్టుకుని ముద్దాడుతూ చెప్తాడు సుధాకర్. చూడు భార్గవి, నా జీతం మొత్తం మా అమ్మే తీసుకుంటుంది. నేను ఇలా ట్యూషన్లు చెప్పి ఆ వచ్చిన డబ్బుతో నా పర్సనల్కి ఖర్చులు పెట్టుకునేవాడిని. ఇప్పుడు నాకు పెళ్ళయింది, నాతో పాటు నువ్వు కూడా ఉన్నావు.
అమ్మ నా జీతం నుంచి ఒక్క రూపాయి కూడా నీకు ఇవ్వదు. అందుకనే భార్గవి, రాత్రి ఒక మూడు గంటలు ఎక్స్ట్రా వర్క్ చేస్తే నాకు నెలకి ఇరవై ఐదు వేలు వస్తాయి. ఆ ఇరవై ఐదు వేలు ఈ నెల నుంచి నీ చేతిలోనే పెడతాను, సరేనా అని అంటాడు సుధాకర్. నాకేం వద్దు బావా, నీ దగ్గరే ఆ డబ్బులు ఉంచుకో. నీకు బయట బోల్డన్ని ఖర్చులు ఉంటాయి. నేను ఎప్పుడు ఇంట్లోనేగా ఉండేదానిని, నాకేముంటాయి ఖర్చులు చెప్పు. నేను ఇప్పుడు ఇంట్లో నుంచి బయటకు వెళ్తున్నానా? లేదు కదా. ఒకవేళ వెళ్తే నా పక్కన నువ్వు ఉంటావు కదా బావా అని అంటుంది భార్గవి. భార్గవి అమాయకత్వాన్ని చూసి సుధాకర్కి చాలా బాధేస్తుంది. బావా, నిన్ను ఒక విషయం అడగనా? నా ఆఫీస్లో నేను ఒక వన్ వీక్ లీవ్ పెట్టి ఇక్కడికి వచ్చాను. నా జాబ్ని నేను ఇంట్లో నుంచి కూడా చేసుకోవచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ అనే ఆప్షన్ ఒకటి ఉంది అని ఆశగా అడుగుతుంది భార్గవి. సుధాకర్ భార్గవి వైపు చూసి, అమ్మ ఒప్పుకోదు భార్గవి, నువ్వు ఇంట్లో పని చెయ్యకుండా ఆ ల్యాప్టాప్ ముందర పెట్టుకుని వర్క్ చేస్తుంటే అమ్మ అస్సలు ఒప్పుకోదు. సారీ, నేను ఈ విషయంలో నీకు ఎలాంటి హెల్ప్ చెయ్యలేను అని అంటాడు సుధాకర్. అయితే నా జాబ్కి రిజైన్ చేయమంటావా బావా అని బాధగా అడుగుతుంది భార్గవి. ఇప్పుడు నువ్వు జాబ్ చేయవలసిన అవసరం ఏముంది భార్గవి? మనకి బోల్డంత ఆస్తుంది. నాకు నెలకి అరవై ఐదు వేల జీతం వస్తుంది. పైగా పై ఖర్చులకి ఇరవై ఐదు వేలు రానే వస్తున్నాయి. ఈ పల్లెటూరులో మనం ఎంత ఖర్చు పెట్టినా ఇంకా బోల్డంత మిగులుతుంది. పైగా ఈ లంకంత కొంప మనకి చాలదా? రేపు మనకి పిల్లలు పుట్టినా పర్వాలేదు, వాళ్ళ చదువులకి ఖర్చులకి మనం ఇప్పటి నుంచే దాచి పెడదాము అని అంటాడు సుధాకర్. మనకి ఆస్తి చాలానే ఉంది భార్గవి, కూర్చొని తిన్నా తరగని ఆస్తి మనకి ఉంది. ఆ ఆస్తి రేపు మన పిల్లలకి ఉపయోగపడుతుంది. భార్గవి, నువ్వు కూడా ఆఫీస్ వర్క్ అంటూ హైరాణ పడిపోవాలా చెప్పు. హాయిగా ఇంట్లోనే కూర్చుని రెస్ట్ తీసుకో అని అంటాడు సుధాకర్. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. Please కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న మీకు చిన్న ఎపిసోడ్ అప్లోడ్ చేశానని అందరూ కామెంట్ పెట్టారు. నా గొంతు సరిగా లేదండి, అందుకే నిన్న చిన్న ఎపిసోడ్ పెట్టాను. ఈరోజు పెద్ద ఎపిసోడే అప్లోడ్ చేస్తున్నాను. Thanks for watching.